No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన 3 కన్నెపెట్టల్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మొత్తం 3 కన్నెపెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. 3 వచ్చేసి కన్నెపెట్టలు. ఇందులో 2 కాకి పెట్టలు, ఒక డేగ పెట్ట ఉంటాయి ఫ్రెండ్స్. 2 కాకి పెట్టలు, ఒక డేగ పెట్ట ఉంటాయండి. బరువులు వచ్చేసి 2 కేజీల నుంచి 2 కేజీలు 500 గ్రాములు, 2 నుండి 2.5 కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసి 6 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6 మంత్స్ పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. పెట్టలు 3 కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే రీసెంట్గా మనం నిన్న ఉదయం కూడా ఒక వీడియో పెట్టామండి. బ్రదర్ పెట్టలు వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. ఈ రోజు ఈ పెట్టలతో మీ ముందుకు రావడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల దగ్గర జీవీ పాలెంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బాపట్ల దగ్గర జీవీ పాలెం అండి. బ్రదర్ పేరు వచ్చేసి సురేంద్ర గారు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పెట్ట ధర 2500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 2500 రూపీస్గా చెప్తున్నారు. 3 బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. No time pass calls. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.